ఇది నాన్ వెజ్ అన్నమాట. ఇక్కడ పానీపూరి తింటున్నాము. ఇక్కడ మటన్ బిర్యానీ తింటున్నాము.
అందరికీ హ్యాపీ New year.
ఇంట్లో పూజ చేసుకున్నామండి. టెంపుల్కి వచ్చామన్నమాట. మా సార్ మొక్కుకుంటున్నారు. మేము ఇప్పుడు హోటల్కి బయలుదేరుతున్నామండి. హోటల్ పేరు వచ్చేసి Taj hotel అండి. ఫైవ్ స్టార్ హోటల్ అన్నమాట. అక్కడికి వెళ్తున్నాము. ఎందుకు మీరు హోటల్ బుక్ చేసుకున్నారంటే మా సార్ లాస్ట్ టైమే బుక్ చేద్దామన్నారు, బట్ కుదరలేదు. సరే ఈసారి అయినా బుక్ చేద్దామని చేసేసి చెప్పేసి బుక్ చేశారనమాట. అందుకే మేము మా సార్ వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. సో నైన్ థర్టీ అలా టెన్కి బయలుదేరామన్నమాట. సెవెన్ ఎయిట్కి బయలుదేరామనుకున్నాం, బట్ కుదరలేదు మాకు. మా సార్కి ఆఫీస్లో వర్క్ ఉండడం వల్ల లేట్గా వచ్చారనమాట. అక్కడి నుంచి బయలుదేరి బయలుదేరి వచ్చేసామండి. చూడండి హోటల్కి వచ్చేసామన్నమాట. హోటల్ చాలా పెద్దగా ఉంటుందండి. బయట ఈ విధంగా ఉంటుందన్నమాట. మేము వెళ్ళేసరికి ఇక్కడ వర్షం స్టార్ట్ అయిపోయిందనండి. వర్షం అయితే ఫుల్ వర్షం వచ్చిందండి. వచ్చేసరికి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట మాకు. మేము హోటల్కి అక్కడికి వెళ్ళి దిగేసాము. అప్పుడే వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇది ఎంట్రన్స్ అండి లోపలికి వెళ్ళడానికి. చూడండి ఇలా లోపలికి వచ్చేసిన తర్వాత ఇక్కడ రెండు డోర్లు ఉంటాయి అన్నమాట. ఒక ఓపెన్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇలాగ క్రిస్మస్ మొన్ననే జరిగింది కదండి, సో ఈ విధంగా డెకరేట్ చేశారనమాట. ఇది ఓపెన్ చేసినాక నెక్స్ట్ లోపలికి వెళ్ళాలి. అక్కడ ఇంకా రిసెప్షనిస్ట్ అవన్నీ ఉంటారు కదండి, అక్కడ ఇదన్నమాట. అక్కడ కూడా పెద్ద క్రిస్మస్ ట్రీ పెట్టారు చూడండి, చాలా బాగుంది కదా. మా హనీ తల్లి అయితే అక్కడ పక్కన బెలూన్స్ ఉన్నాయి కదా, పెద్ద పెద్ద బెలూన్స్, వాటితో ఆడుతూనే ఉందన్నమాట. చూడండి ఇలా లోపలికి వచ్చేసాం మేము. ఇలా వచ్చేసిన తర్వాత అక్కడ చూస్తే సినిమాలలో చూసిన లాగే ఉందండి. ఎందుకంటే చాలా మంది వచ్చారు, అంతా కొంచెం పాష్ గానే ఉన్నారనమాట. లోపలికి ఎంట్రన్స్ అయిపోయిన తర్వాత మేము టేబుల్ దగ్గరికి వెళ్ళాము. అది వీడియో తీయలేదు, తర్వాత చూపిస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పారనమాట, కొన్ని ఐటమ్స్ బయట స్విమ్మింగ్ పూల్ దగ్గర కూడా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మీకు ఏం కావాలో అవి మీరు తీసుకోండి అంటే మేము ఇటు వచ్చామన్నమాట. అంటే మనము ఫస్ట్ మనం బుక్ చేసే అప్పుడు మాత్రమే బిల్ పే చేయాలి. దాని తర్వాత ఇష్టం అన్నమాట, మనకి ఏది కావాలంటే అది తినొచ్చండి. మధ్యలో అది తినొద్దు ఇది తినొద్దు అని అలాంటి ఏమి ఉండదు. మనకి ఏం కావాలంటే అది అడిగి తినేయచ్చు అనమాట, పెట్టుకొని తినేయచ్చు. ఇక్కడ చూస్తే ఇవన్నీ చూడండి, బ్రోకలీ అలాగే క్యాప్సికమ్తో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేస్తున్నారనమాట ఇక్కడ. అలాగే చికెన్, మటన్స్, ఫిష్, ప్రాన్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, ఇక్కడ ఇక్కడ ఫ్రై చేస్తున్నారనమాట. ఇలా ఫ్రై చేసి ఇస్తున్నారు. మనం ఇక్కడ వాళ్ళకి ఆర్డర్ చెప్పేస్తే ఇక్కడ ఫ్రై చేసుకొని తీసుకొని వస్తారనమాట. చూడండి ఈ విధంగా ఆ ఫోర్ పీసెస్ మేమే ఆర్డర్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి పక్కన కూడా ఇలాగ ఇక్కడ మటన్ చికెన్స్ ఉంటాయండి. అక్కడ ఫిష్ చేస్తున్నారు కదా, పక్కనే డ్రింకింగ్ ఉంటాయి కదండి, డ్రింక్ ఏం చేస్తారో అవి కూడా పక్కనే ఉన్నాయన్నమాట. ఇందాక చూపించాను కదా. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ చూసారా, చాలా బాగుందండి. అది చూసి మేమైతే చాలా ఎంజాయ్ గా ఫీల్ అయ్యామన్నమాట. అందులో వెళ్ళలేదు, బట్ చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి పానీపూరి చేస్తున్నారు. పానీపూరి చూడంగానే ఇక మా హనితల్లి ఆగట్లేదు. సో ఒక నాలుగైదు పానీపూరీలు తినేసాం మేము. నేను తిని మా హనితల్లికి తినిపించాను. ఇలా పానీపూరి తినేసిన తర్వాత మొత్తం పానీపూరి తింటేనే కడుపు నిండిపోతుంది, ఇంకా వద్దని చెప్పేశారు మా సారు. సో అక్కడి నుంచి మేము ఇలా పానీపూరి తినేసిన తర్వాత ఆ స్విమ్మింగ్ పూల్ చుట్టూ ఒకసారి తిరిగామన్నమాట. అంత లైటింగ్స్ తో చాలా బాగా పెట్టారండి, భలే అనిపించింది చూడంగానే. మేము లాస్ట్ ఇయర్ కూడా ఒక హోటల్కి వెళ్ళామని నేను వీడియో పెట్టాను కదా. అక్కడ అంటే మాకు తిరగడానికి టైం కుదరలేదు, ఇక్కడ కూడా కుదరలేదు. బట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ లోనే మేము ఇదంతా కవర్ చేసామన్నమాట. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మా హనీ మినీ అయితే ఆ వాటర్ లో వెళ్ళి ఆడుకుందామమ్మా అంటున్నారు, కానీ టైం చాలా అయిపోయింది కదండి, లేట్ అయిపోతుందని చెప్పేసి మేము కొంతసేపు అలాగా ఆ స్విమ్మింగ్ పూల్ చుట్టూ ఇలాగ తిరిగేసి వచ్చేసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ అక్కడి నుంచి ఇప్పుడు మేము టేబుల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. హోటల్ బయట నుంచి నేను వీడియో తీయడానికి కూడా మొత్తం చీకటిగా అయిపోయింది. అలాగే అందులోనూ వర్షం బాగా వస్తుందండి. సో నేను బయట నుంచి తీయలేదు, లోపలికి వెళ్ళిన తర్వాత తీసాను అనమాట. మళ్ళీ మేము రిటర్న్ వెళ్తున్నాము. చూడండి ఇక్కడ నుంచి ఇప్పుడు మేము టేబుల్ ఇందాక నేను ఎంట్రన్స్ లో రాగానే టేబుల్ దగ్గరికి వెళ్ళామండి. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వీడియో తీయలేదు కాబట్టి మేము పెట్టలేదు. చూడండి అందరూ బ్లాక్ డ్రెస్లే వేసుకొని వచ్చారు. అంటే వాళ్ళు ముందే బుక్ చేసుకున్నారనమాట, ఇలా పార్టీ చేసుకుంటున్నామని, అంటే కోడ్ డ్రెస్ అనమాట. అలా చాలా మంది ఉన్నారు, అది చూపిస్తాను కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి టేబుల్ దగ్గరికి వెళ్ళిపోదాము, వచ్చేయండి. ఇప్పుడు చూపిస్తాను మీకు టేబుల్. చాలా పెద్ద టేబుల్ అండి, బట్ ఒక టూ ఫ్యామిలీ కూర్చునేలాగా పెద్ద టేబుల్ అనమాట. అది బుక్ చేశారు మా సార్. చూడండి ఇవన్నీ వచ్చేసి టేబుల్ కి వెళ్ళే దారిలో ఇవన్నీ చూడండి కేక్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కేక్ అండి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను కొంచెం కొంచెం టేస్ట్ చూసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి పక్కన ఐస్ క్రీమ్స్ అండి. ఐస్ క్రీమ్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా పెట్టారనమాట. చూడండి ఇలా ఇలా పెట్టారు, చాలా రకాలుగా పెట్టారండి. ఎక్కువ మంది అన్ని బ్లాక్ డ్రెస్సెస్ వేసుకొని వచ్చారండి అందరూ. నెక్స్ట్ మా సార్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. నేను మీకు ఇది చూపిద్దామని చెప్పేసి ఇటు వచ్చేసాను అనమాట. చూడండి ఇవన్నీ నాన్ వెజ్ తినని వాళ్ళు వెజ్ తింటారు కదండి, వాళ్ళకి ఐటమ్స్ అన్నమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి వెజ్ లోనే. ఇక్కడ ఉన్నారు కదా, కుక్ చేస్తున్నారు కదా, వీళ్ళందరూ వచ్చేసి నాన్ వెజ్ కుక్ చేస్తున్నారు అనమాట. Mutton biryani, chicken biryani, prawns biryani అవన్నీ చేస్తున్నారు. మష్రూమ్ బిర్యానీ అవన్నీ అనమాట. మనకి ఏది కావాలనుకుంటే అది వాళ్ళని అడిగితే పెట్టేస్తారనమాట. ఇవన్నీ ఇవన్నీ వచ్చేసి ఫ్రూట్ సలాడ్ చేస్తారు, అలాగే స్వీట్ లాగా చేస్తారు. అవన్నీ ఉంటాయి కదండి, అవి కూడా ఇలాగ గ్లాసులలో చిన్న చిన్న కప్స్లలో ఈ విధంగా పెట్టేశారనమాట. ఇప్పుడు ఒక కప్ లో ఆరెంజ్ కి సంబంధించినవి పెడతారు, ఇంకో కప్లలో ఏంటి స్వీట్ పొటాటోస్, అలాగే ఆపిల్స్, వాటికి వాటితో ఈ విధంగా డెకరేషన్ లాగా చేసి పెట్టి మనం తిన్న తర్వాత ఫుడ్ డిన్నర్ చేసేస్తాం కదండి, దాని తర్వాత తింటూ ఉంటారు అనమాట. ఇవి వచ్చేసి ఫ్రూ ఫ్రూట్స్ సలాడ్స్ ఉంటాయి కదండి, అవన్నమాట. ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా చేశారండి. ఇవన్నీ నేను ఏం టేస్ట్ చూడలేదు. ఇది వచ్చేసి గోవా అండి, అది జాంకాయ అనమాట. ఫ్రూట్స్ సలాడ్ చేస్తారు కదండి, అవన్నమాట ఇక్కడ వీళ్ళు చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి మా సార్ ఇప్పుడు నా ప్లేట్ మా సార్ ప్లేట్ తీసుకున్నారు. పిల్లలకి ఆల్రెడీ నూడిల్స్ ప్లేట్లలో పెట్టేసి టేబుల్ మీద కూర్చోపెట్టేశారనమాట. ఇప్పుడు నాకు మా సార్కి తీస్తున్నారు. ఫస్ట్ మష్రూమ్ సూప్ ఉంటుంది కదా, అది తీసుకున్నారు మా సారు. తర్వాత ఆ వెజ్కి సంబంధించిన దాంట్లో ఒక్కొక్కటిగా టేస్ట్ చేద్దామని చెప్పేసి ఒక్కొక్క పీసెస్ తీస్తూ టేస్ట్ చేద్దామని తీసుకొచ్చారనమాట. నేను కూడా అదే విధంగా మా సార్ తీసుకుంటున్నారు కదా, అదే విధంగా నేను కూడా ఒక్కొక్క పీస్ టేస్ట్ చేద్దామని నా ప్లేట్లో కూడా పెట్టుకున్నాను నేను. అక్కడి నుంచి వెజ్ మాత్రం మేము ఇవన్నీ టేస్ట్ చూసిన తర్వాత నాన్ వెజ్ నా వెజ్ మొత్తం టేస్ట్ చూసాం కదండి, దాని తర్వాత నాన్ వెజ్ పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే తిన్నాము అని అంటే అసలు మా సార్ అయితే బాగా తిన్నారు. ఎంత పెద్ద హోటల్లో నాకు నచ్చలేదు అని అంటే మా సార్ బాగా ఫీల్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే మనకు నచ్చిన ఫుడ్స్ అని అక్కడ ఏమి ఉండవండి, అక్కడ ఉన్నాయి మనం తినాలి. ఎందుకంటే ఇవన్నీ మనం ఎప్పుడు తినలేదు కాబట్టి నాకు కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది. మా సార్ ఇప్పటికే ఆ హోటల్ కి త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళారంట. ఇది తీసా తిన్నాను నేను. బ్రోకలీ, క్యారెట్, అలాగే ఆ కుకుంబర్ అవన్నీ, బీన్స్ అవన్నీ పెట్టి కుక్ చేశారనమాట. అది టేస్ట్ ఉంది, నేను తిన్నాను. అది బ్రోకలీ ఒకటి తిన్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇప్పుడు నేను నాన్ వెజ్కి చూపిస్తాను, బట్ ఇప్పుడు పెట్టుకోవట్లేదు నేను, ఇవన్నీ తిన్న తర్వాత పెట్టుకుందామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి మటన్ బిర్యానీ అండి. ఇక్కడ వీళ్ళు ఏదో చేస్తున్నారు, అవేంటో నాకు తెలియదు, అడగలేదు కూడా. నెక్స్ట్ పక్కన ఇక్కడ రెండు పీసెస్ చికెన్ ఫ్రై తీసుకున్నారు మా సారు, లెగ్ పీసెస్. నెక్స్ట్ పక్కన ఇది మటన్ బిర్యానీ కదండి, ఇక్కడ వచ్చేసి చికెన్ బిర్యానీ అనమాట. ఇవన్నీ చికెన్ సూప్స్, అలాగే కర్రీ మనం చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా curries, chicken curry, mutton curry, ఆ ఫిష్ కర్రీ అవన్నీ ఇలా పెట్టేశారు చూడండి ఈ విధంగా అన్నమాట. అవన్నీ తీసుకొని వచ్చి మేము కూర్చున్నాం టేబుల్ మీద. మా హని తల్లి నూడిల్స్ తింటుంది, అలాగే మా బుడ్డోడు కూడా నూడిల్స్ కావాలనుకుంటే నూడిల్స్ తిన్నారనమాట. ఇద్దరికి నూడిల్స్ పెట్టేశాము. మా బుడ్డోడు అంతేం తినలేదు వాడు. నేను వచ్చేసి మష్రూమ్ సూప్ తాగుతున్నాను, చాలా బాగుంది టేస్టీగా. నేను ఎప్పుడు తాగలేదు. మా సారు ఇక్కడికి వచ్చారని చెప్పాను కదా ఆల్రెడీ, త్రీ ఫోర్ టైమ్స్ వచ్చారు తను. అంటే ఆఫీస్ వర్క్ మీద వస్తూ ఉంటారు కదా, సో వచ్చారనమాట. నెక్స్ట్ మేము అది తినే
నేను మటన్ బిర్యానీ తింటున్నా తాజ్ హోటల్లో. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు హోటల్ కావాలంటే తాజ్ హోటల్లో తీసుకోండి, సరేనా? అటు చూపించి.
టేస్ట్ చూసానంతే, కొంచెం తినడం అంటే అసలు తినబుద్ధి కావట్లేదు అక్కడ, ఎందుకంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా. నాకైతే నచ్చలేదు అంతగా, అంత పెద్ద హోటల్లో నచ్చలేదు అని మాత్రం అనుకోవద్దు, బట్ నేను తినేలాగా లేదు అంతే. బాగున్నాయి అన్ని, బట్ నేను తినేలాగా లేదు. అన్ని తినేసిన తర్వాత కూల్ డ్రింక్స్ కూడా ఇచ్చారండి. నేను ఐస్ క్రీమ్ తిన్నాను అనమాట. అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. అందరు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటున్నారండి చూడండి. వాళ్ళందరూ టేబుల్ బుక్ చేసుకున్న వాళ్ళు ఫ్యామిలీస్తో అలాగే ఫ్రెండ్స్తో అందరు కలిసి వచ్చారనమాట. ట్వెల్వ్ అవ్వంగానే అందరూ విషెస్ చెప్పుకుంటున్నారు చూసారా. మేము కూడా, నేను, మా సారు, మా బుడ్డోడు, అలాగే మా మమ్మీ, మా డాడీ వాళ్ళందరూ ఫోన్ చేశారు ఆ టైంకి, అక్కడే విషెస్ చెప్పుకున్నాము. ఎప్పుడు మేము నైట్ కాన్ఫరెన్స్ కాల్ పెట్టుకొని విషెస్ చెప్తూ ఉంటాం అనమాట. మా మమ్మీ, మా డాడీ, మా అక్క, బావ, అన్నయ్య, వదిన వాళ్ళు మేమందరం కాన్ఫరెన్స్ కాల్ పెట్టుకుంటాము. కానీ ఈసారి నేను హోటల్లో ఉన్నాను, అప్పుడే వాళ్ళందరికీ చెప్పారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళందరూ. నెక్స్ట్ డిన్నర్ అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత మేము మళ్ళీ బయటికి వస్తున్నామండి. బయటికంటే మేము బయట మా ముందు మనం ఎంట్రన్స్ వెళ్ళాం కదండి, అక్కడికి వచ్చామన్నమాట. చూడండి ఇక్కడ బాగుంది, ఎంట్రన్స్ అవ్వగానే ఈ విధంగా పెట్టారనమాట. ఇక్కడ పెద్ద క్రిస్మస్ ట్రీ ఉందని చెప్పాను కదా, ఇక్కడ కూర్చోవచ్చు, ఎంతసేపు అయినా రెస్ట్ తీసుకోవచ్చు అనమాట అక్కడ కూర్చొని. అందుకే మేము డిన్నర్ చేసేసిన తర్వాత ఇలా బయటకు వచ్చేసామండి. ఇలా బయటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ రూమ్స్ కూడా బుక్ చేసుకుంటారు కదండి. సో ఆ రూమ్స్ బుక్ చేసేది కూడా ఇక్కడ ఉంటుంది, పైన ఉంటుంది, నేను మీకు చూపిస్తాను. అంటే రూమ్ లోపలికి వెళ్ళి ఏం చూపించలేను, కానీ రూమ్స్ ఎక్కడ ఉన్నాయో మాత్రం చూపిస్తానండి. అక్కడ వరకు చూసేద్దాం, వచ్చేయండి. ఇదే అన్నమాట, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే మేము హోటల్కి వచ్చామన్నమాట. ఈ హోటల్ పేరు వచ్చేసి తాజ్ అన్నమాట. ఫైవ్ స్టార్ హోటల్ అండి, చాలా పెద్దది, బాగుంటుంది అనమాట. అయితే నేను ఇందాక మేము డిన్నర్ చేసాం కదా, అది అటు సైడ్ వెళ్ళి చేయాలి. ఇక్కడ వచ్చేసి రూమ్లు బుక్ చేసుకుంటారు కదా అవన్నమాట, పైన ఉంటాయి, నేను చూపించేస్తాను, వచ్చేయండి చూసేద్దాము.
ఇక్కడ వచ్చేసి ఇటు సైడ్ ఇటు సైడ్ వెళ్ళొచ్చు, ఇటు సైడ్ వెళ్ళొచ్చు అండి. మనం ఇటు నుంచి ఇటు వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి అన్ని దేవతల విగ్రహాలతో ఇలా పెట్టారనమాట. చెక్కారు, చాలా బాగుంది. ఇవన్నీ చెక్క వుడ్తో చేశారనమాట, రాయి కాదు ఇది. ఇవన్నీ చాలా చాలా బాగా డెకరేట్ చేశారు. ఇది ఎప్పటిదో తాజ్ మహల్ హోటల్ అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. నెట్ లో కొడితే కూడా వస్తుంది. మనం పైన ఒక హోటల్ అదే రూమ్ బుక్ చేసుకుంటారు కదా, అది నేను చూపించేస్తాను. ఇలా వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు. మనమైతే ఇలా వెళ్ళ వెళ్ళిపోదాము. వచ్చేయండి. ఇదంతా దేవుళ్ళ విగ్రహాల్లాగా చెక్కారనమాట. ఇది రియల్ చెట్టే, మామూలు చెట్టు కాదు, రియల్ చెట్టు. ఇది చూడండి, ఇది మిర్రర్ అన్నమాట. బాగుంది కదా, సూపర్ కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది లోపలికి వెళ్ళిపోవడానికి రూమ్స్. ఫంక్షన్స్ ఏమైనా జరుగుతాయి కదా, ఇందులో జరుగుతాయి అన్నమాట. లోపల లైట్ ఏం వేయలేదు, భయం భయం వేస్తుంది లోపలికి వెళ్ళాలంటే, సో వెళ్ళట్లేదు. ఇది కూడా
అక్కడ వరకు వెళ్ళాము. పైన మీకు చూపించాను కదా, అక్కడ హోటల్, అక్కడే రూమ్స్ అవన్నీ ఉంటాయండి. బట్ నేను లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే ఆ, మా హనీమినీని కింద కూర్చోబెట్టి వచ్చేసాం మేము. మళ్ళీ భయం వేసేసింది, పిల్లలు ఎటైనా భయపడతారేమో అని చెప్పేసి. సో మళ్ళీ నేను రిటర్న్ వచ్చేసాను కిందికి. అటు సైడే రూమ్స్ ఉంటాయి, నెక్స్ట్ ఆపోజిట్ లో కూడా ఉంటాయండి. ఇటు వచ్చేసి
ఇక్కడ వచ్చేసి బాల్ రూమ్ అంట. ఇక్కడ చూడండి, ఏదో బాల్ రూమ్ అని పెట్టారు. Rain tree ball room, rain tree ఉంది.
ఇది వచ్చేసి వాళ్ళు ముందే బుక్ చేసుకుంటారంట. ఇలా రూమ్ బుక్ చేసేసుకొని ఒక ఫ్యామిలీ ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ అలాగా పార్టీ చేసుకుంటారు కదండి, అరేంజ్ చేసుకుంటారు కదా, ఆ విధంగా వాళ్ళకి ఫుడ్ కూడా వాళ్ళ అక్కడ రూమ్ లోనే వాళ్ళు ఏం కావాలి ఏంటి అనేది వాళ్ళే అక్కడే చేసి పెట్టేస్తారనమాట. అది మీకు చూపిస్తాను చూడండి. దీనికి ఆపోజిట్ లో రెండు విధాలుగా ఉంటాయన్నమాట. చూడండి ఇటు సైడ్ చాలా మంది ఉన్నారు. అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది కాబట్టి అందరూ డిన్నర్ చేసేసి ఆ విషెస్ చెప్పుకొని కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది ఉన్నారు. నేను వెళ్ళి వీడియో తీసేలోపు ఇక్కడ చూడండి ఈ విధంగా పెట్టారనమాట. నెక్స్ట్ చూడండి, నేను లోపలికి చూపిస్తాను చెప్పాను కదా, ఇలా ఈ రూమ్ మొత్తం వీళ్ళకి సపరేట్ గా వాళ్ళకే అన్నమాట. అక్కడే వాళ్ళు కుక్ చేసి వాళ్ళకి ఏమేమి కావాలో వాళ్ళు సర్వ్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఈ విధంగా వాళ్ళల్లో వాళ్ళకి ఒక టేబుల్ లాగా రౌండ్ లాగా పెట్టేస్తూ ఉంటారు.
అలా ఒక ఫిఫ్టీ మెంబర్స్, ఒక థర్టీ మెంబర్స్ ఆ విధంగా ఒక రూమ్ బుక్ చేసుకుంటారు. అలాంటి వాళ్ళకి అలాంటి రూమ్స్ అన్నమాట. ఈ ఇటు వచ్చేసి ఇక్కడ కూడా సెలబ్రేషన్ ఇంకా బాగా చేసే వాళ్ళకి డాన్స్ అలా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు అన్నమాట. చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, వాటి కూడా అక్కడ చేసుకోవడానికి అలా అని వాళ్ళు చెప్పారు. నేను అడిగితే డీటెయిల్స్ ఏం చెప్పలేదు, నార్మల్గా అలా చెప్పారు. సో నేను అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. అక్కడి నుంచి నేను బయటికి వచ్చేసాను. మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇటు వచ్చేసిన తర్వాత ఇటు సైడ్ కూడా రూమ్స్ ఉంటాయి. పైన నేను చూపించాను కదా, దానికి ఆపోజిట్ లో కూడా రూమ్స్ ఉంటాయని చెప్పాను కదండి. సో ఇదన్నమాట.
వెళ్ళాం కదా మేము డిన్నర్కి వెళ్ళే ప్లేస్ అనమాట. ఇటు సైడ్ వెళ్తే ఉంటుంది డిన్నర్. చాలా బాగుంది. ఇలా వెళ్ళి ఇటు తిరగాలన్నమాట.
ఇప్పుడు నేను డిన్నర్ ఎటు సైడ్ వెళ్ళామో మీకు ఎందుకు చూపించానంటే, నేను వెళ్ళేప్పుడు మీకు చూపించలేదు కదండి. సో నేను అది చూపించాను అనమాట. ఇందాక నేను మీకు పైన హోటల్ బుక్ చేసుకుంటారని చెప్పాను కదా, దానికి ఆపోజిట్ లో డిన్నర్కి వెళ్ళడానికి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఎక్కడ చూసినా ఎంట్రన్స్ ఎందుకు కనిపిస్తుంది అని అంటే, మనము లెఫ్ట్ సైడ్ వెళ్ళినా మళ్ళీ తిరిగి రావడానికి ఎంట్రన్సే వస్తుందండి. ఇప్పుడు రైట్ సైడ్ వెళ్ళినా కూడా ఎంట్రన్సే వస్తూ ఉంటుందన్నమాట. సో అలా కనిపిస్తుంది మీకు. నెక్స్ట్ అంతా కొంచెమే చూపించాను నేను, మొత్తం తిరగలేదు, ఎందుకంటే నైట్ టైం కదా, అందరినీ డిస్టర్బ్ చేసినట్టుగా ఉంటుందని చెప్పేసి మేము అటు వెళ్ళలేదండి. తర్వాత కొంతసేపు అక్కడ కూర్చున్నాము. మళ్ళీ మేము కార్ బుక్ చేసుకోవాలి కాబట్టి అంతసేపు అక్కడ కూర్చున్న తర్వాత ఇప్పుడు బయటికి వచ్చేస్తున్నాము. బయటికి వచ్చే దాంట్లో దారిలో ఇక్కడ రెండు డోర్లు ఉంటాయని చెప్పాను కదా, అది ఇక్కడ క్రిస్మస్ ట్రీ అవన్నీ పెట్టారని చెప్పాను కదా, అవన్నీ బాగా డెకరేట్ చేశారు. ఇప్పుడు మేము బయటికి వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే ఇంటికి రావడానికి అప్పటికే చాలా టైం అయిపోయిందండి. త్రీ ఓ క్లాక్ అయిపోయింది అనమాట ఇంటికి వచ్చేసరికి. మా బుడ్డోడు అప్పటికే పడుకొని ఉండిపోయాడు. చూడండి, ఇదంతా బయట అన్నమాట, బయట ఎంట్రన్స్. వర్షం వస్తూనే ఉంది, నైట్ అంతా వర్షమే అండి ఇక్కడైతే చెన్నైలో. మరి మీ సైడ్ వర్షం వస్తుందా లేదా అని నాకు కామెంట్ చేయండి. హోటల్ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా హోటల్ బుక్ చేసుకోవాలి చెన్నై వచ్చినప్పుడు అని అనుకుంటే తాజ్ హోటల్ బుక్ చేసుకోండి, సూపర్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది తాజ్ హోటల్ కి సంబంధించింది. థర్టీ ఫస్ట్ నైట్ మేము జరుపుకుంది. వచ్చిన తర్వాత మేము నైట్ పడుకున్నాం కదా, మార్నింగ్ తెల్లారేసరికి టెన్ అయిపోయింది అనమాట. అప్పుడు లెగిసి ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేను పూజ చేసుకున్నాను. తర్వాత మా హనీ మిమ్మి మా సార్ అందరు లెగిసి వాళ్ళు కూడా బ్రష్ చేసుకొని స్నానాలు చేసేసారు. ఇలా చేసేసిన తర్వాత మేము మళ్ళీ రెడీ అయిపోయి ఆ ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి కదండి. ఇక్కడైతే ట్వెల్వ్ కి క్లోజ్ చేసేస్తారనమాట టెంపుల్. మళ్ళీ నా ఈవినింగ్ తీస్తారు ఫోర్ ఓ క్లాక్ కి. సో అప్పటి వరకు వెయిట్ చేయాలంటే కష్టమే కాబట్టి ఇంకా పిల్లల్ని కూడా త్వరగా రెడీ చేసేసి ఆ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా వెళ్ళామన్నమాట. అంటే ఈరోజు ఫస్ట్ కాబట్టి కొంచెం త్వరగానే క్లోజ్ చేయకుండా వన్ వరకు ఉంచారనమాట.
అందరికీ హ్యాపీ New year.
ఫస్ట్ మీకు విషెస్ చెప్పిన తర్వాత వెళ్దామని చెప్పేసి విషెస్ చెప్తున్నాను. మా హనిత లేదు చెప్తుంది వినండి.
మీరు కూడా మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో మాకు ఫుల్ వీడియోలో కామెంట్ చేయండి.
ఓకేనా?
సరేనా?
మేమైతే నైట్ హోటల్కి వెళ్ళాం కదా, వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. లేట్గా లెగిసాము అనమాట. మేము రెడీ అయ్యి దేవుణ్ణి పూజ చేసుకొని ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నామండి. మరి మీరు మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని మాకు కామెంట్ చేయండి, ఓకేనా? నేను ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా వీడియో చూపిస్తాను, ఓకేనా? బాయ్.
బాయ్. బాయ్.
మేము టెంపుల్కి వచ్చేసామండి. చెప్పాను కదా క్లోజ్ చేసేస్తారని, మెయిన్ గేట్ క్లోజ్ చేసేసారండి. చిన్న గేట్ మాత్రం ఓపెన్ చేసి ఉంటే మేము లోపలికి వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత నేను దీ దీపారాధన చేసేసాను. ఇలా దీపారాధన చేసేసిన తర్వాత నేను మొక్కుకుంటున్నాను, నా సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూవర్స్ అందరు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలి, ఈ ఇయర్ మొత్తం వాళ్ళందరికీ మంచిగా జరగాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నేను నా ఫ్యామిలీ అందరు కూడా హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. అయితే మా ఇంట్లో new year celebration thirty first రోజు ఎలా జరిగింది ఏంటి అనేది కంప్లీట్గా నేను ఈ వీడియోలో పెట్టేశాను కదండి. అలాగే మీ ఇంట్లో కూడా థర్టీ ఫస్ట్ రోజు నైట్ మీరు ఏం చేశారు ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. అయితే మీరు న్యూ ఇయర్ సెలబ్రేషన్కి ముగ్గేం గీయలేదా అని ఒక డౌట్ రావచ్చు. బట్ ఇక్కడ వర్షం చెప్పాను కదా, వర్షం చాలా వస్తుంది. సో మేము కింద ఏమీ రాయలేదన్నమాట. సో అక్కడి నుంచి ఈ విధంగా మా ఇంట్లో థర్టీ ఫస్ట్ నైట్ ఆ విధంగా జరుపుకొని మార్నింగ్ సెలబ్రేషన్ ఈ విధంగా చేసేసాం అనమాట. ఈరోజు కేక్ తేలేదు, ఎందుకు అని అంటే ఆ ఈరోజు గురువారం కదండి, మేము తినం కాబట్టి ఈరోజు కేక్ కట్ చేయలేదండి. లాస్ట్ టైం కట్ చేసాము. ఇది టెంపుల్ దగ్గర బయట చాలా బాగుంది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ ఇంట్లో సెలబ్రేషన్ ఎలా జరుపుకున్నారనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends.